ఒక్క పరిష్కారం ఉంది మహారాజా. నాకేమనిపిస్తోంది అంటే మణుల తీవ్రమైన శక్తి కారణంగానే ఇదంతా జరుగుతోందని. ఇక దీని ప్రభావం మీ గ్రహ నక్షత్రాల మీద పడుతోంది మహారాజా. విజయనగరంలో దొంగతనం సంఘటనలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి మహారాజా. ఈ గ్రహాల శాంతి కోసం, అలాగే మణుల దుష్ప్రభావాన్ని శాంతి చెయ్యడం కోసం మనం త్వరగా, అతి త్వరగా ఒక ప్రత్యేకమైన పూజను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఈ పూజలో నేను ఆ మహాశివుని బేతాళులను పిలుస్తాను. ఆ బేతాళుల సహాయంతో నేను అసలైన దొంగని వెతికి పట్టుకుంటాను. మహారాజా, ఆ పరమేశ్వరుని బేతాళులు బూడిదతో దొంగ రూపాన్ని గీసి అతని ముఖాన్ని స్పష్టంగా చూపిస్తారు.
ఇదెలా సాధ్యమవుతుంది గురువర్య?
నేను శివభక్తుణ్ణి మహారాజా, అన్నీ సాధ్యమే. మహారాజా, నేను అన్నదానికి అర్థమేమిటంటే నేను గతంలో కూడా ఇలా చేశాను. అందులో నేను సఫలమయ్యాను. ఆ పరమేశ్వరుని బేతాళులతో నాకు పరిచయం ఉంది మహారాజా. నాకు పూర్తి నమ్మకం ఉంది. ఈసారి కూడా వాళ్ళు నాకు సహాయం తప్పకుండా చేస్తారు.
క్షమించండి గురువర్య, కానీ నగరంలో కాకులు దాడి సమయంలో కూడా మీరు యజ్ఞాన్ని ఏర్పాటు చేశారు. అయినా కాకులు దాడి చేశాయి కదా.
మర్చిపోకండి రామకృష్ణ పండితుల వారు, ఒకవేళ నేను ఆ యజ్ఞం చేయకపోయుంటే ఆ కాకుల దాడి యొక్క ప్రభావం ఇంకా భయంకరంగా ఉండేది. ఇంకా తమరి సంతృప్తి కోసం నేను స్పష్టం చేయాలనుకుంటున్నాను. వినండి మహారాజా, ఈ పూజలో ఖర్చయ్యే సామగ్రిని నేను రాజ్యం నుంచి తీసుకోను. నిజానికి దీని ఏర్పాట్లు నేను నా వ్యక్తిగత ఖర్చుతో చేస్తాను.
మణి, ఆశ్చర్యంగా ఉంది. మన గురువుగారు వ్యక్తిగతంగా ఖర్చు చేస్తారంట.
మీకు ఉచితం అనిపించింది చెయ్యండి గురువర్య.
అలాగే మహారాజా, నాది ఇంకొక ప్రార్థన. ఏ సమయంలో నేను శివుని బేతాళులను పిలుస్తానో ఆ సమయంలో పూజా ప్రదేశంలో నేను కాకుండా ఇంకెవ్వరూ ఉండడానికి వీల్లేదు. లేదంటే బేతాళులకు కోపం వస్తుంది, వెనక్కి వెళ్ళిపోతారు. ఇక నేను మళ్ళీ పిలిచినా సరే ఎప్పటికీ రాలేరు.
అలాగే అలాగే జరుగుతుంది గురువర్య, మీరు నిశ్చింతగా ఉండండి.
ధన్యవాదాలు మహారాజా.
ఇప్పుడు చూడు రామకృష్ణ పండితుడా, అందరి ముందే నేను నిన్ను దొంగ అని ఎలా రుజువు చేస్తాను. రేపటి తర్వాత నువ్వు విజయనగరంలో సూర్యోదయాన్ని చూడకుండా నేను ఈరోజు రాత్రికే ఏర్పాట్లు చేస్తాను. మహారాజా, నాకు సెలవివ్వండి.
అలాగే గురువర్య.
రామా, నువ్వెందుకు నవ్వుతున్నావు?
బంధు, గురువర్యులు నా పని కూడా తన నెత్తిన వేసుకున్నాడు. ఇక నేను ఎలాంటి ఒత్తిడి లేకుండా దొంగలను వెతకచ్చు కదా.
పండిత రామకృష్ణ,
చెప్పండి మహారాజా.
మీరు గురువర్యులను పూజ చేసుకునివ్వండి, కానీ మీరు మీ అన్వేషణ కొనసాగించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ పౌర్ణమి కంటే ముందే మాకు ఆ మణులు మళ్ళీ మా దగ్గర ఉండాలి. ఇది మన విజయనగర హోదాకు సంబంధించింది, గుర్తుంచుకోండి.
మీ ఆజ్ఞ మహారాజా.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
రామా, నీకు ఇంకా సమస్యలకి ఉన్న బంధం కంటికి చూపుకి ఉన్న బంధం లాంటిది. నువ్వు అనవసరంగా సంతోషపడ్డావు.
నువ్వు నోరు మూసుకో.
ఇదిగోండి గురుగారు, ఇదిగోండి.
<laughs> నీ పని అయిపోయింది రామకృష్ణ. రేపేమవుతుందో చూడు. ఈ దొంగతనాల ఆరోపణ నేరుగా నేరుగా నీ మీదికే వస్తుంది.
గురుగారు, మీ హస్తాలతో బూడిద మీద గీయబడిన ఆకృతి పండిత రామకృష్ణుల వారిలాగా ఏమాత్రం అనిపించడం లేదు.
నాకైతే ఆయన మొహాన్నే గీసుకున్నాడు అనిపిస్తోంది.
అంటే నేను చిత్రాన్ని పూర్తిగా గీయలేదు. గీస్తాన్లే గీస్తాన్లే.
ఓహో, అయితే పూర్తిగా గీయచ్చు కదా గురువు గారు.
అవునా? చూపించండి చూపించండి, మీ కళ చూపించండి.
ఎవరు?
ఒరే మూర్ఖులారా, మీకు ఎంత దుస్సాహసం, మీరు నా మీదే పండు వేస్తారా?
మేం వేయలేదు గురువుగారు, మేం వేయలేదు, మేం కాదు.
నర్మై, ఒకవేళ నాకు కోపం వచ్చిందంటే నేను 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 అది ఆ బేతాళునికి చెప్పి మీకు శాపం పెట్టిస్తాను.
మేం పడేయలేదు గురువు గారు, క్షమించండి.
క్షమించండి గురువుగారు, క్షమించండి.
శాంతించండి, నన్ను నా పని చేసుకోనివ్వండి. ఓం అగ్నిదేవా.
దొంగ ముసలోడు, మంత్రాలు రానే రావు.
నాటకం ఆడుతున్నాడు, నాటకం.
ధణిమణి, మీరిద్దరూ అటు వెళ్ళండి, అక్కడికెళ్ళి కూర్చోండి.
చెప్పండి గురువుగారు.
నేను మనసు పెట్టాలి.
మీ ఆజ్ఞ గురువు గారు. అయ్యో, కూర్చోబెట్టారు కదా గురువు గారు.
గురువుగారు తన నాటకాన్ని మొదలు పెట్టేశాడు.
నేను మిమ్మల్ని దూరంగా ఎందుకు పంపించానంటే మీ మూర్ఖులకు నమ్మకం కలగాలని, నేను ఈ పూజ పూర్తిగా పద్ధతి ప్రకారమే చేశానని. కీచడగాచి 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 కుర్చీకు స్వాహా.
మంత్రాలు గింత్రాలు చదవకుండా నాటకం ఆడుతున్నాడు చూడు.
అరటి పండు కొబ్బరికాయ ఢోం
ఒక్క మంత్రం కూడా సరిగ్గా చదవడు, మనకే నేర్పిస్తాడు.
స్వాహ.
బేతాళుడు వచ్చేసాడు గురువు గారు.
బేతాళుడొచ్చాడా? అంటే ఏంటి, నేను మంత్రాలు బాగానే చదివానా? కానీ నేనెక్కడ మంత్రాలు చదివాను? కేవలం ఈ మూర్ఖులను మూర్ఖులను చేశానంతే. బేతాళుడొచ్చేశాడు. కీచడ కాచి కూచడ కాచి కూచడ కాచి కుర్చీకు స్వాహా.
గురువుగారు కాపాడండి, ఈ భయంకర బేతాళం నుంచి కాపాడండి గురుగారు.
శాంతి, శాంతించండి శాంతించండి. నేను చాలా ఏకాగ్రతలో ఉన్నాను. ఇక నాతో సంప్రదింపులు జరగబోతున్నాయి.
రే మణి, భయపడకరా మణి.
ఎందుకు?
ఎందుకంటే బేతాళ్ళు కాదు, బేతాళ్ళు కాదు, వానరం అది, వానరం. చూడు చూడు చూడు, పైన చూడు, పైన చూడు, పైన చూడు, పైన చూడు.
ఏంటి? అనవసరంగా భయపడిపోయావు. కానీ నీకే తెలుసు అది వానరమని, నాకు తెలుసు అది వానరమని, కానీ మన గురువు గారికి తెలియదు కదా అది వానరమని.
గురుగారు, గురుగారు,
అరే ఏమైంది? అబ్బా మూర్ఖులారా, ఏమైంది? నోరు మూసుకోండి. ఏమైంది? ఏంటి? ఏంట్రా మూర్ఖులారా, ఎందుకలా అరుస్తున్నారు?
గురుగారు వచ్చేసాడు, గురుగారు వచ్చేసాడు, వచ్చేసాడు.
ఎవరొచ్చారు?
బేతాళుడు వచ్చేసాడు గురువు గారు.
ఎక్కడున్నాడు బేతాళుడు? ఎక్కడా?
అదిగో అక్కడ చూడండి.
గురుగారు, మీకు ప్రాణాల మీద తీపి ఉంటే
త్వరగా ఇక్కడి నుంచి పారిపోండి.
పదండి పదండి పదండి.
ఈ గురువర్యులకేమైంది?
ఓరి భగవంతుడా!
ఆచార్య, ఒక సందేహానికి సమాధానం కోసం మీ దగ్గరకు వచ్చాను.
ఈ సమయంలో ఎలాంటి సందేహాలు సమాధానాలు ఏమీ వద్దు. నేను చాలా అలసిపోయాను, విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను. వెళ్ళు వెళ్ళు.
కాదు కాదు, అలసట కాదు, అలసట కాదు, అలసట కాదు.
మా గురువు గారు భయపడిపోయారు.
సరే అయితే ప్రణామాలు.
ఇవి సౌదామినీదేవి పట్టీలు కొత్వాల్ దగ్గరికి ఎలా వచ్చాయి? కొత్వాల్, ఈ పట్టీలు మీ దగ్గరకు ఎలా వచ్చాయి?
పట్టీలా?
ఆచార్య, దీని గురించి మీతో మాట్లాడడానికి వచ్చాను. మీరు దర్బార్లోంచి కూడా మధ్యలోనే వెళ్ళిపోయారు. నా భార్యకు ఈ పట్టీలు నా వస్త్రాలు దొరికాయి. ఇవి ఏ స్త్రీవో ఏంటో నాకు తెలియదు. తర్వాత హఠాత్తుగా గుర్తొచ్చింది, తమరు విజయనగరంలోని స్త్రీలందరి మీద గద్దలాగా కన్నేసుంచుతారు కదా అని. అందుకే ఈ పట్టీలు ఏ స్త్రీవో మీకు తెలుసుంటుంది.
నిజమే.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అంటే నీ ఉద్దేశమేమిటి? నేను విజయనగరంలోని స్త్రీల మీద కన్నేసి కూర్చున్నానా? నాకు వేరే పనులేమీ లేవా?
లేదు లేదు, క్షమించాచార్య, నేను అన్నదానికి అర్థం అది కాదు.
ఈ పట్టీలు ఎవరివో నాకు తెలియదు, వెళ్ళండి ఇక్కడి నుంచి.
సరే అయితే ప్రణామాలు.
ఆగండి కొత్వాల్,
మళ్ళీ ఏమైంది?
ఆ పట్టీలు నాకు ఇచ్చి వెళ్ళండి. ఈ పట్టీలు ఎవరివో నేను కనుక్కుంటాను.
అలాగే అలాగే, ధన్యవాదాలు.
కొత్వాల్, నాకు పూర్తి నమ్మకం ఉంది. సౌదామినీదేవి గారి ఈ పట్టీలు తమరి వస్త్రాల్లో రామకృష్ణ పండితుడే పెట్టేసుంటాడు.
డ్రామా, ఏం ఆలోచిస్తున్నావు?
బంధు, సౌదామినీదేవి నివాసంలో నా వస్త్రం దొరకడం, గురువర్యుల నివాసంలో మా ఇంట్లో దొంగిలించబడిన బంగారు పాత్ర దొరకడం, కానీ ఇప్పుడు కోత్వాల్ గారి వస్త్రంలోంచి ఎవరో పరాయి స్త్రీ యొక్క ఆభరణం దొరకడం, ఇవన్నీ దేనికి నిదర్శనమంటే ఎవరో ఉన్నారు. తను ఏం కోరుకుంటున్నారంటే మనం ఈ పనికిమాలిన విషయాల్లో మునిగిపోవాలని. విజయనగరంలో దొంగతనాలు జరగడం, అలాగే ఈ విచిత్రమైన సంఘటనలు జరగడం కేవలం దృష్టి మళ్లించడం కోసమే. ఎందుకంటే మనం ఈ పనుల్లో మునిగిపోవాలని, అలాగే దోషి తన వాస్తవిక ఉద్దేశాన్ని పూర్తి చేసుకోవచ్చు అని. కానీ ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఆ వాస్తవిక ఉద్దేశం ఏంటని?
మహారాజా, ఆ స్థానం ఇదే. ఇక్కడ నేను ఆ పరమేశ్వరుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో ధ్యానించాను. బేతాళుణ్ణి ఆవాహన చేశాను. ఇక నేను అందులో సఫలమయ్యాను. బేతాళుడు నా ఆహ్వానాన్ని అంగీకరించి నా యజ్ఞంలో సహాయం చేస్తామని మాటిచ్చారు. అన్నట్టు మహారాజా, చూడండి చూడండి, ఇదే ఆ చిత్రం.
చిత్రం ఎక్కడుంది గురువర్య?
ఏది ఏది? నిన్న ఏదో ఒక చిత్రం గీసి పెట్టాను కదా, అది ఎలా చిరిగిపోయింది?
మీరేమైనా అన్నారా గురువర్య?
లేదు లేదు మహారాజా, నేనేమనలేదు.
ఆ బూడిదలో ఏదో ఉంది గురువర్య.
అవును మహారాజా, చిత్రం. కేవలం నేనే చూడగలుగుతున్నాను.
ఆచార్య, నాకేమనిపిస్తుందంటే బేతాళుడు చిత్రానికి బదులుగా ఆ దొంగకు చెందిన ఏదో వస్తువు పెట్టినాడు. ఎందుకంటే మనం తనను కనుక్కోవడానికి. చూడండి చూడండి, అదిగో వచ్చింది చూడండి.
చూడండి గురుగారు, ఇది మీ మెడలో ఉన్న మాలే.
అవును గురుగారు, ఖచ్చితంగా పారిపోతున్నప్పుడు మీ మెడలోంచి తెగిపోయి ఉంటుంది.
మహారాజా, అదేంటంటే నేను భక్తి భావనలో ఎంతగా లీనమైపోతానంటే నాకు అసలు స్పృహే ఉండదు. ఇక ఎప్పుడు ఈ మాల ఎలా నా మెడలోంచి తెగిపోయిందో పడిపోయిందో.
ఆచార్య, ఈ దొంగతనాలు బేతాళుడు చేయడం లేదు కదా?
కాదు, జాగ్రత్తగా చూడండి మహారాజా, ఈ బూడిద మీద వానరుల పాదముద్రలున్నాయి. మహారాజా, నగరంలో దొంగతనాలు వానరులే చేయడం లేదు కదా? ఎందుకంటే ఎప్పుడు ఏ దొంగతనం జరిగినా ఎవరో ఒకరికి అక్కడ ఒక వానరం కనిపిస్తుంది. ప్రతిసారి దొంగిలించిన స్థానంలో వానరం కూడా ఉండడం యాదృశ్చికం కానే కాదు కదా మహారాజా. వాటికి ఏదో ఒక సంబంధం తప్పకుండా ఉంది.
రామకృష్ణ పండితుడా, మీ బుద్ధేమైనా భ్రష్టు పట్టిందా? అసలు భౌతిక వస్తువుల మీద వానరాలకేం ఆసక్తి ఉంటుంది?
గురువర్యులు చెప్పింది నిజమే పండిత రామకృష్ణ.
నాకు తెలుసు మహారాజా, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. కానీ
పండిత రామకృష్ణ, అడవుల్లో వానరులుండడం సాధారణ విషయమే. ఇలా కూడా అయి ఉండొచ్చు. ఏదో వానరం ఆహారం వేటలో ఇక్కడ పూజా స్థలానికి వచ్చిందేమో. ఇక దాని పాదముద్రలు బూడిద మీద పడ్డాయేమో.
మంత్రివర్య, అడవుల్లో విభిన్నమైన రకాల జంతువులుంటాయి కదా, మరి కేవలం వానర పాదముద్రలే ఈ బూడిద మీద ఎందుకున్నాయి? కేవలం వానరమే ఆకర్షించబడి యజ్ఞస్థలానికి ఎందుకు వచ్చిందంటారు?
చూడండి పండిత రామకృష్ణ, ఒకవేళ దొంగ వానరమైతే దాన్ని పట్టుకోవాల్సిందే, వీలైనంత త్వరగా.
మహారాజా,
ఎందుకంటే పౌర్ణమి రేపు రాత్రికి. ఇక మేము చిత్రాక్ష మహాశయునికి మాటిచ్చేశాము. ఏది ఏమైనా సరే రేపు రాత్రి వరకు ఆ మణులన్నీ మా దగ్గర ఉండి తీరాలి.
ఓరి భగవంతుడా, జగన్మాత, నా జీవితంలో ఇలాంటి విచిత్రమైన పరీక్షలన్నీ ఎందుకు వస్తున్నాయి? మనుషుల్నంటే పట్టుకోవచ్చు, కానీ వానరులను ఎలా పట్టుకోవాలి?
నాన్న ఎప్పుడూ దర్బారు సమస్యలో ఇరుక్కుపోయింటారు. కానీ ఈరోజు నేను ఆయనతో ఆడుకుని తీరుతాను.
అయ్యయ్యో, ఏమైంది భాస్కర్కు? ఏమైంది భాస్కర్కి? ఏమైందమ్మా? వచ్చే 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 బచ్చా వచ్చేసాడు. ఎందుకమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? భాస్కర్ ఎందుకు ఏడుస్తున్నాడు చెప్పు, ఎందుకు ఏడుస్తున్నాడు? ఓం కావాలి.
నా పథకం సఫలమైంది. ఇప్పుడు నేను ఇంకా ఏడుస్తాను. దాంతో మీరు నన్ను ఇంకా బుజ్జగిస్తారు.
ఇవ్వండి, భాస్కర్ పాలు తాగే సమయమైంది.
నువ్వు పాలు తాగే సమయం అయింది, పాలు తాగే సమయం అయింది, వెళ్ళు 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 వెళ్ళు. అది.
పద, లోపలికి వెళ్దాం, పద.
ధన్యవాదాలు భాస్కర్, సరైన యుక్తి చూపించావు మణులు దొంగను పట్టుకోవడానికి.